మా టెర్రస్ గార్డెన్లో 5 రకాల వంకాయలు కోసుకున్నాను. అలాగే కొన్ని చిక్కుడుకాయలు, కరివేపాకు ఇవన్నీ కోసుకున్నాను. వంకాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి, కొంచెం ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు ఇవి ఇప్పుడు వస్తున్నాయి. ఇవి కోసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాంటి కవర్లో బకెట్లో అలా పెట్టాము. ఇది ఎండ బాగా వచ్చింది ఆ రోజున, నేను కూరగాయలు కట్ చేసే రోజున. ఈవినింగ్ ఇంకా వాటర్ పోసిన తర్వాత కొంచెం అది మంచిగా అయిన తర్వాత కోద్దామంటే, ఆకులు మంచిగా అయినాక కోద్దామంటే ఇక చీకటి పడిపోద్దా అన్న ఉద్దేశంతో కోసేస్తానమాట. ఈ కూరగాయలన్నీ వంకాయలు అవన్నీ కోసుకున్న తర్వాత నీళ్లు పోసాను మొక్కలకి. చూడండి, ఇప్పుడు ఒకటి పొడవు వంకాయ అది కోసే కదా, ఇవి ఇందాక ఒక గ్రీన్ కలర్ వంకాయలు కోసాను. ఇవి సమ్మర్లో పెట్టిన వంకాయ మొక్కలు ఇవన్నీ, అయినప్పటికీ బాగానే బ్రతికినాయి. అంటే నీళ్లు అలా పోసి మేము బ్రతికించుకున్నాము, చనిపోకుండా చాలా జాగ్రత్తగా పెంచాము. ఎందుకంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అవగానే కొద్దిగా వర్షం పడగానే మంచిగా కాయలు వస్తాయన్నీ వాటిని మంచిగా కాపాడాము. ఇది చూడండి, ఇది పెన్నాడ వంకాయ, ఇది మూడో రకం. ఇది పెన్నాడ అనే ఊర్లో ఎక్కువ కాస్తాయి అంట, అందుకే దీన్ని పెన్నాడ వంకాయ అని వచ్చింది పేరు. ఇది కూడా చాలా బాగుంటుంది. మనం ఇట్లా కర్రీ చేస్తుంటే చాలా మెత్తగా ఉడికిపోతాయి. 5 నిమిషాల్లోనే కర్రీ రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఇవి మన టెర్రస్ గార్డెన్లో మనం ఏ విధమైన మందులు, పురుగు మందులు అలాంటివి ఏమి వాడకుండా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి 5 నిమిషాల్లోనే కర్రీ అయిపోతుంది. 5 మినిట్స్లోనే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా ఉడుకుతాయి అన్నమాట ఈ వంకాయలు.
చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి కాయలు. ఇన్ని రోజుల నుండి మొక్కలైతే బ్రతికించుకున్నాం కానీ కూరగాయలు ఎక్కువ కాయలేదు ఈ ఎండలకి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మెల్లగా స్టార్ట్ అయినాయి అనమాట కూరగాయలు కాయడం. ఇది చూసారు కదా, ఇది గుత్తి వంకాయ. ఇప్పటికి 4 రకాలు కోసాం కదా. ఇది పెన్నాడ వంకాయ, ఇంకా ఇలాంటిది పొడవు వంకాయ ఫస్ట్ స్టార్టింగ్లో కోసాను. ఇప్పుడు గుత్తి వంకాయ బ్లాక్ కలర్ది కోసాం కదా, గుత్తి వంకాయలోనే గ్రీన్ కలర్ది కూడా కోసాం, 4 రకాలు. ఇంకా గ్రీన్ కలర్లోనే పొడవు వంకాయ ఒకటి ఉంటుంది, అది చాలా పెద్దగా వస్తుంది. కానీ స్టార్టింగ్ వచ్చిన కాయ మాత్రం విత్తనాలు తీసాను, చాలా పొడవుగా వచ్చిందనమాట. దగ్గర దగ్గర మూర అంత వచ్చినట్టుగా వచ్చింది. అప్పుడు దాన్ని విత్తనాలు తీసాను. ఇంకా తర్వాత వచ్చేవన్నీ చిన్నగా వస్తున్నాయి, ఎందుకంటే ఎండలకి ఇదయింది కదా మొక్క, దానికి అంతగా పోషకాలు ఏమీ లేవు, ఇప్పుడు తగ్గినాయి. ఇంకా నేను వీటికి ఏమన్నా ఇచ్చుకోవాలి ఎరువులు. ఇది కూడా పెన్నాడ వంకాయ వెరైటీ. పెన్నాడ వంకాయ అంటే పొడవు తక్కువ ఉంటుంది, కొద్దిగా లావు ఉంటుంది, పొట్టిగా ఉంటాయి అన్నమాట. అట్లనే గుత్తి వంకాయ కాదు, పొడవు వంకాయ కాదు, మధ్య రకంగా ఉంటాయి. వాటిని పెన్నాడ వంకాయ అంటారు. ఇది పొడవు వంకాయ. ఇలా 5 రకాల వంకాయలు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి. ఇవన్నీ కర్రీ చేస్తే, అంటే కొన్ని కొన్ని కాయలు కర్రీ చేస్తే చాలా మెత్తగా ఉడికింది, చాలా బాగుంది టేస్ట్. ఇది మామూలుగా పొడవు వంకాయ. ఈ ఎండాకాలంలో మొక్కలన్నీ ఈ విధంగా మంచిగా బ్రతికించుకున్నాము. చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి చూడండి.
ఇంకా వీటికి కూడా కాపు అయిపోతున్నట్టుంది. వీటికి మంచిగా ఎరువులు వేసుకుంటే కొంచెం ఏమన్నా మరలా పూత పింద రావచ్చు. చూడండి, ఇక్కడ ఈ కూలర్ టబ్బులో బీరకాయ విత్తనాలు వేశాను. ఇది పక్కకు పాకింది. బీర పిందెలు ఇప్పుడే వస్తున్నాయి. అవి పింద పూతగా ఉన్నప్పుడు, పువ్వులాగా ఉన్నప్పుడు కొద్దిగా మనకి కాయ వచ్చేది ఏది రాంది ఏది అని అర్థమైపోతుంది కదా, దాన్ని నేను పాలినేషన్ చేశాను. అందువల్ల ఆ 3 బీరకాయ పిందెలు అలా నిలిచినాయి అన్నమాట. మనం పాలినేషన్ చేసుకుంటే మంచిగా అవి కాయలాగా మారుతాయి. చిన్నగా ఉన్నప్పుడే, చాలా పిందెల్లాగా చిన్నగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. నేను ఆ 3 కాయలు చేయడం వల్ల అలా ఉన్నాయి, లేకపోతే పిందెలుగా ఉన్నప్పుడే రాలిపోతాయి అన్నమాట, కుళ్ళిపోయి రాలిపోతాయి. అలా నాకు అందినంత వరకు నేను చేసుకుంటాను. మరి ఆ హైట్లో ఉంటే చేయలేము కదా, మనకు దగ్గరకు అందుతాయి అనుకున్నవి మాత్రం ఆ విధంగా ఈవినింగ్ టైంలో ఫ్లవర్స్ 6 తర్వాత అలా 6 ఈవినింగ్ కొద్దిగా చీకటి పడుతుంది అనుకున్నప్పుడు ఫ్లవర్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు మనం పాలినేషన్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా పొడవు వంకాయ. ఇది గ్రీన్ కలర్ది రౌండ్ది గుత్తి వంకాయలాగా గ్రీన్ కలర్ది ఇది. ఈ గ్రీన్ కలర్ ఇవి చట్నీ చేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళు అలా చేసుకోవచ్చు. అలాగే ఇందాక చెప్పాను కదా గ్రీన్ కలర్ వంకాయ పొడవు వంకాయ అని మూరంత వచ్చింది. అది విత్తనం తీసాను ఫస్ట్ కాయ, సమ్మర్లో తీసేసే ఎండబెట్టాను. వాటికి తర్వాత వచ్చిన కాయలు తర్వాత 2-3 వచ్చినాయి కానీ అవి కూడా పెద్దగానే వచ్చినాయి. ఇక నెక్స్ట్ టైం ఈ సమ్మర్లో వచ్చిన పిందెలు అనమాట ఇవి చిన్నగానే ఉన్నాయి. ఇది పొడవుదనమాట, గ్రీన్ కలర్లోనే పొడవు.
మనం ఈ విధంగా చిన్న కవర్లో కానీ కుండీల్లో కానీ టబ్స్ ఇలాంటి వాటిలో మనం మనకు కావలసిన కూరగాయలు 2-3 రకాలైనా పెట్టుకుంటే మంచిగా మన కర్రీకి సరిపోతాయి, మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలు వస్తాయి. మనం ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనకు సరిపడా పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎవరికో ఇవ్వాలి, అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే తెలిసిన వాళ్ళకి ఇవ్వాలనేది కాకుండా మన వరకు మనకు వచ్చేంత పండించుకుంటే చాలు. ఎక్కువ ఎక్కువ అంటే మనం పండించలేము టెర్రస్ గార్డెన్లో. అదే నేల మీద అయితే వస్తాయి, కానీ టెర్రస్ గార్డెన్లో ఎంత చేసినా చాలా తక్కువే వస్తాయి. అంటే మనకు సరిపడా మాత్రమే వస్తాయి. నేల మీద అంటే చాలా వస్తాయి, కానీ వేరే వాళ్ళకి ఇచ్చేంత. ఇవైతే మనకి తక్కువే వస్తాయి. అదే కాకుండా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, మనం ఏ విధమైన మందులు ఇంకా వాళ్ళు కూరగాయలు రావడానికి, మొక్కలు మంచిగా ఎదగడానికి, పూత కాపు బాగా రావడానికి కొన్ని మందులు వేస్తారు, కెమికల్స్ ఇలాంటివి, రసాయనిక ఎరువులు వేస్తారు. అలాంటివి వేయకుండా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా, ఓన్లీ పశువుల ఎరువు ఇలాంటి వాటితోనే మనం పండించుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ వస్తుంది కాపు. అలాంటి రసాయనిక ఎరువులు అలాంటివి ఏమైనా కెమికల్స్ అలాంటివి వేసుకుంటే వస్తాయి బాగానే, కానీ అవి తిని వేస్ట్ కదా. మనం హెల్తీగా ఉండడం కోసం మనం పండించుకుంటున్నాం. ఇంకా వేసుకుంటే మనం తిని వేస్ట్. అందువల్ల అలాంటివి ఏమీ వేయకుండా ఈ విధంగా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువే వస్తాయి అన్నమాట. తక్కువ వచ్చినా పర్లేదు, మనం మంచిగా హెల్తీగా మనం తినాలి ఫుడ్ అనుకుంటే ఈ విధంగా మనం మందులు వేయకుండా పండించుకోవాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మొన్న హార్వెస్ట్ చేశాను కదా, ఇక్కడ కాయలే చూడండి, ఎంత చిన్న కవర్లోనో వంకాయ చెట్టు ఎంత పెద్దగా అయిందో. అలాగే కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి ఇక్కడ, వాటిని కూడా కోసుకుందాం. ఇది కూడా సమ్మర్లో వచ్చిన విత్తనాలు పడి వచ్చిందన్నమాట, మేము పెట్టలేదు. ఈ డ్రాగన్ ఫ్రూట్ దానిలో విత్తనాలు పడి ఇది చెట్టు చిక్కుడు అనమాట. విత్తనాలు పడి వాటంతట అదే వచ్చింది. వీటికి కొన్ని కాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసు.
ఈ చిక్కుడు చెట్లు కూడా 365 డేస్ కాస్తూనే ఉంటాయి. చెట్టు చిక్కుడు. దీని ఫ్లవర్స్ వైట్ కలర్లో ఉంటాయి. మన మామూలుగా నాటు చిక్కుడు అయితే పర్పుల్ కలర్లో ఉంటాయి కదా, వంగపూ కలర్లో. ఇవైతే వైట్ కలర్లో ఉంటాయి. ఇవి ఎప్పుడు కాస్తూనే ఉంటాయి, మనము పెట్టుకోవాలి కానీ మొక్కలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని బీర చెట్లు, బీరకాయలు వచ్చినాయి. ఇవి కూడా సమ్మర్లో పెట్టుకున్న విత్తనాలే నేను. ఇప్పుడు కాయలు వస్తున్నాయి అన్నమాట. చూడండి, కొద్దామనేది చూసే కానీ కొంచెం చిన్నగానే ఉంది. నెక్స్ట్ టైం 2 డేస్ అయినాక కొద్దాంలే అనేసి. ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి బీరకాయ పిందెలు, అవన్నీ ఒకసారి కోసుకోవచ్చని. ఇక్కడ కూడా చిక్కుడు ఉంది, చెట్టు చిక్కుడే. అంటే ఎక్కువ పాకదు, అంతవరకే పాకుతుంది. అట్లానే కొన్ని అయితే గుబురుగా దగ్గర కిందకే ఉంటాయి. ఇదైతే కొంచెం నా దగ్గర ఉన్నది కొంచెం పాకుతుంది. అంటే స్టార్టింగ్లో గుబురుగానే ఉండేది, చెట్టులాగానే కింద మొక్కలాగానే. కానీ కొద్ది కొద్దిగా పాకింది, ఎక్కువ ఐటెం పెరగలేదు. ఇలా నేను ఈ చిక్కుడుకాయలు కూడా కోసుకున్నాను. ఇంక ఇప్పుడే కొన్ని తీగలు పాకుతున్నాయి, ఇంకా నెక్స్ట్ టైం నుండి స్టార్ట్ అవ్వచ్చు చిక్కుడు. ఇలా మనం కొన్ని కూరగాయలు వేసుకున్నప్పటికీ మన టెర్రస్ గార్డెన్లో మనకి వారంలో ప్రతిరోజు రాకపోయినప్పటికీ కొన్ని రోజులైనా ఒక 4 రోజులైనా వస్తుంది. 2-3 రోజులు బయట కొనుక్కున్న ఒక 4-5 రోజులు మనం ఇంట్లోనే పండినవి మనం చేసుకోవచ్చు కర్రీ. ఇక్కడ చూడండి కరివేపాకు ఉంది, ఇది కూడా కోసుకుంటున్నాను. ఒక 2-3 రోజులు సరిపడా కోసుకుని మనం కడిగేసి కవర్లో పెట్టేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి హడావుడిగా పైకి రాకుండా, కింద కూడా ఉంది కానీ కొద్దిగా దానికి పేను బంకలాగా పట్టింది. ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్నది మాత్రం ఫ్రెష్గా ఉంది, బాగుంది. అందువల్ల దీన్ని కూడా కోసుకుంటున్నాను. చూసారు కదా, మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన 5 రకాల వంకాయలు. ఈ విధంగా మనం కూరగాయలని మనం పండించుకొని మనం తినొచ్చు అనమాట. చూడండి చిక్కుడుకాయలు ఇవి. ఈ పక్కన ఉన్న పెన్నాడ వంకాయ, పైన ఉన్నది పొడవు వంగ, అలాగే గ్రీన్ కలర్ పొడవు, గ్రీన్ కలర్ గుత్తి వంకాయ, మరో బ్లాక్ కలర్ గుత్తి వంకాయ. ఇవన్నీ 5 రకాలు వచ్చినాయి. చిక్కుడు, కరివేపాకు కోసుకున్నాను. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలు ఇవి.
చూస్తారు కదా, కరివేపాకు, ఇంకా ఒక 5 రకాల వంకాయలు, అలాగే కొన్ని చిక్కుడుకాయలు, ఇవన్నీ ఈరోజు కోసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ ఇచ్చుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు కమెంట్ చేయండి. మీకేమీ ఖర్చు అవ్వదు. అలాగే తప్పకుండా లైక్ చేయండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.